ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. రోజు రోజుకి నిఖిల్ ప్రవర్తన ఘోరంగా మారుతుంది అంటూ స్టేజ్ పైకి అడుగుపెట్టిన Nagarjuna నిఖిల్తో మొదలు పెట్టేశారు. ఏంటయ్యా నిఖిల్, టాస్క్ అంటే రెచ్చిపోయావు, పులిలా పర్ఫామ్ చేసావు, కానీ మణికంఠని అలా చీమలా ఇసురు కొట్టి పడేసావు, ఏమనుకుంటున్నావు నీకు నువ్వు అంటూ అడిగేసరికి, సార్ టాస్క్లో భాగంగా నేనైతే అవన్నీ చూసుకోలేదు అని చెప్పడం జరుగుతుంది. నువ్వు ఆటలోనే కాదు ఆఖరికి మిగతా వాళ్ళు ఎలా ఉంటున్నారో కూడా తెలుసుకోలేకపోతున్నావు అంటూ కౌంటర్ వేస్తూ వచ్చారు. ఆఖరికి తను నైనికకి కాకుండా సంపాదించిన వాళ్ళకి ఇవ్వడం మానేసి సోనియాకి ఆ ఎగ్ని ఇచ్చి ఫ్రెండ్షిప్ అంటూ ఒక గ్రూప్ గేమ్లు ఆడుతున్నారు అంటూ నిరూపించుకున్నావు అంటూ నిఖిల్పై ఇండైరెక్ట్గా కూడా కౌంటర్ వేస్తూ వచ్చేశారు. నిఖిల్ ఇప్పటికే మణికంఠని అలా విసురు కొట్టడం విషయం పక్కన పెడితే సోనియా చెప్పిన మాటలు వింటూ తన చెప్పు చేతుల్లో తిరుగుతూ వస్తున్న నిఖిల్ అంటూ ఇప్పటికే Nagarjuna స్టేజ్ పైన ఇవ్వాల్సిన హింట్స్ అన్నీ ఇస్తూ వచ్చేశారు. మరి నిఖిల్ ఇకపైనైనా తన ఆట మార్చుకొని ఆడతాడా, లేదంటే ఇలానే కొనసాగి హౌస్ నుండి వెళ్ళిపోతాడా అనేది చూడాల్సి ఉంది.